నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వేసవికాలం దాదాపు ప్రారంభమవుతోంది. భారతదేశంలో అధిక దిగుబడులుండే మామిడి సాగుకు మంచి సమయం. ఈ క్రమంలో మామిడి సాగు చేస్తున్న రైతులు సేంద్రియ పద్ధతిలో దిగుబడిని సాధించే విధంగా పిందెలను ఎలా కాపాడుకోవాలి, అదే క్రమంలో మామిడిలో ఏర్పడే తెగుళ్ల నివారణకు ప్రకృతి వ్యవసాయంలో ఎలాంటి పద్ధతులను అవలంబించాలి, ఉద్యాన పంటల్లో అదనపు ఆదాయానికి అంతర పంటలుగా మొక్కలను ఎలా సాగు చేసుకోవచ్చు అనే అంశాలపై సందేహాలను నివృత్తి చేసేందుకు గత పన్నెండు సంవత్సరాలుగా ప్రకృతి సిద్ధంగా మామిడి సాగు చేస్తున్న రైతు సదానంద రెడ్డి గారు ఈ రోజు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. సదానంద రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
యాక్చువల్గా మామిడి సాగు స్టార్ట్ అవుతోంది. మనకి వేసవి కాలం అనగానే మొదటగా గుర్తొచ్చేది పళ్ళల్లో రారాజైనటువంటి మామిడి పండే అందరికీ గుర్తుకొచ్చేది. మరి ఈ వేసవిలో సేంద్రియ పద్ధతిలో చేసే మామిడి సాగులో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ముఖ్యంగా మనం మామిడి పంటకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా సంవత్సరం పొడవుతా కూడా దానికి సంబంధించినటువంటి అనేక రకాల చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ముఖ్యంగా ఈ సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఎప్పుడైతే దీనికి ఫ్లవర్ వస్తుందో, పూత వస్తుందో, పూత వచ్చినప్పటి నుంచి కాతగా మారే వరకు కొన్ని చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ తర్వాత కూడా కాతగా మారిన తర్వాత కా కాతను కూడా బలంగా పెరగడానికి ఎలాంటి రోగాల బారిన పడకుండా మనం అనేక రకాల చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా ప్రకృతి పరంగా చేసినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో, అంటే సేంద్రియ పద్ధతి అనుకోవచ్చు లేదా సహజ వ్యవసాయ పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఈ పద్ధతిలో చేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొదలు పూత వచ్చిన వెంబడే పూత పూత దశలో ఎల్లో కలర్లో ఎప్పుడైతే పూత మారుతుందో అప్పుడు ఎలాంటి ఎలాంటి స్ప్రేలు కూడా చేయొద్దు. ఎందుకంటే పుప్పడి ఏదైతే రాలిపోతుందో, పుప్పడి మనం చేసే స్ప్రేలు ఏవైతే ఉంటాయో అవి బలంగా చాలా ప్రెషర్తోని గాలితోని వస్తాయి కాబట్టి అప్పుడు ఏదన్నా చేసినట్లయితే, ఏదన్నా స్ప్రే చేసినట్లయితే పుప్పడి రాలిపోయి కాతగా మారే అవకా కాతగా మారకపోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ఫ్లవర్ రాలిపోతుంది కాబట్టి అప్పుడు ఎలాంటి ఎలాంటి స్ప్రేలు కూడా చేయొద్దు. స్టార్టింగ్లో ఏదైతే గ్రీన్ కలర్లో ఈ ఇది ఉంటుందో, మొగ్గ దశలో ఉంటుందో, మొగ్గ దశలో మనం రెగ్యులర్గా చేసే జీవామృతం కానీ ఇది చేయాల్సి వస్తుంది. ఒకవేళ ఫంగిసైడ్ ఎఫెక్ట్స్ వచ్చినట్లయితే పుల్లని మజ్జిగ వంద లీటర్ల నీటికి ఆరు నుంచి పది లీటర్ల పుల్లని మజ్జిగను కలిపి దాన్ని ఫంగిసైడ్ ఎఫెక్ట్స్ కొరకు మనము స్ప్రే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే సార్, మనం దీని గురించి మాట్లాడుకుందాం. మాట్లాడుకోబోయే ముందు మనకి ఫస్ట్ కాలర్ నంద్యాల నుంచి కాల్ చేశారండి. రమా గారు, తప్పకుండా అండి, మీ సందేహం ఏంటో సార్ని అడగండి, చెప్తారు.
మేడం, మా సార్తో మాట్లాడాలి సార్. మేడం నమస్తే సార్.
నమస్తే.
బెనిసిన్ చెట్టు పూతకు రా మా చెట్లు బెనిసిన్ చెట్టు పూతకు రావట్లేదు సార్. మాది
పూత రావట్లేదా?
మా ఈ బెనిసిన్ బెనిసిన్ చెట్టు సార్.
దాన్ని మన దాని వయ వయసు ఎంత అమ్మా? చెట్టు యొక్క వయసు ఎంత?
పదహైదు సంవత్సరాలు సార్.
పదహారు సంవత్సరాలు,
పదహైదు సంవత్సరాలు, పదమూడున్నర సార్.
పదిహేను సంవత్సరాలు.
అంటే
పద్నాలుగున్నర సంవత్సరాల చెట్టుకి బెనిసన్ చెట్టు పూతకు రావట్లేదు సార్.
అంటే రెగ్యులర్గా రా
మిగతా చెట్లు వచ్చేసినాయి, బెనిసన్ చెట్టు మాత్రమే రావట్లేదు.
అంటే ప్రతి సంవత్సరం రావట్లేదా? ఇది ఈ సంవత్సరమే రాలేదా?
ఈ సంవత్సరం మాత్రం రావట్లేదు, ప్రతి సంవత్సరం వచ్చేది. ఈ సంవత్సరం మాత్రం బెనిసన్ అట్లే కాపు అంటూ ఏం లేదు, మిగతా చెట్లు వచ్చేసినాయి సార్.
అయితే ఇది ప్ర ఇప్పుడు ప్రకృతి మీద ఆధారపడి ఉంటుందమ్మా. ముఖ్యంగా చలి ఒకవేళ తగ్గినట్లయితే కొన్ని రకాల చెట్లు చలి లేకపోవడం వల్ల కూడా పూత అనేది ఫ్లవర్ అనేది రాదు. అలాగే మీరు ఒకవేళ మధ్యలో ఎప్పుడైనా మధ్యలో నీళ్ళు ఇచ్చినట్లయితే కూడా రాదు. వర్షాలు ఒకవేళ చివరి వర్షాలు ఎక్కువగా పడినట్లయితే కూడా ఈ పూత అనేది కొన్ని రకాల చెట్లకు రాకపోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం ఒకవేళ ప్రకృతి పరంగా ఒకవేళ దీనికి మనము ఆలోచించినట్లయితే జీవామృతం అనేది ప్రతి నెల తప్పకుండా మీరు రెండున్నర రెండు లీటర్లు పెంచుకుంటూ స్ప్రే చేయడం అనేటువంటిది అవసరము. ఎప్పుడైనా మామిడిలో మామిడి చెట్టు ఒత్తిడికి లోనైతేనే పూత వస్తుంది. అంటే ఉదాహరణకి బాగా చలి ఉండడం, లేదా అత్యంత వర్షపాతం రావడం, లేదా వరిమడిలో ఇచ్చే విధంగా మనం నీళ్ళు ఇవ్వగలిగినట్లయితే చెట్టు ఒత్తిడికి లోనై ఫ్లవర్ అనేది వస్తుంది. అదా అలాగే కొన్ని సంవత్సరాలు కాసినటువంటి చెట్టు అప్పుడప్పుడు రెస్ట్ కూడా తీసుకుంటుంది. అది మధ్యలో ఎప్పుడన్నా ఒకసారి పూత రాకపోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రకృతి పరంగా మనం ఏదైతే స్ప్రేలు చేస్తామో జీవామృతం కానీ మజ్జిగ కానీ వీటి వల్ల కూడా మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి మీరు జీవామృతాన్ని ప్రతి నెల రెండున్నర లీటర్లు పెంచుతూ జూన్ నుంచి జూలై అట్లా two and half two and half litres పెంచుకుంటూ సంవత్సరం పొడుగుతా కూడా ఈ జీవామృతాన్ని స్ప్రే చేసినట్లయితే తప్పకుండా మీకు ఫ్లవర్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రకృతిలో వచ్చినటువంటి మార్పుల్లో మనం ఏం చేయలేము, కొన్ని సందర్భాల్లో అది పూత రాకపోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, నెక్స్ట్ మనకి సూర్యాపేట నుంచి లక్ష్మయ్య గారు కాల్ చేశారు. లక్ష్మయ్య గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
మీ సందేహం ఏంటో సదానంద రెడ్డి గారిని అడగండి.
రెడ్డి గారు
నమస్తే అండి, చెప్పండి.
నమస్కారం సారు.
నమస్తే.
ఇప్పుడు మేము మామిడి మొక్క వేసినామండి, అది మూడు సంవత్సరాలు అవుతుంది. అది ఇంతవరకు కొమ్మలు వేస్తుంది కానీ అది హైబ్రిడా ఏదో అర్ధ మామిడి ఇచ్చేసినాం. అది ఎన్ని సంవత్సరాలకు కాపుకి వస్తుంది, పూతకు వస్తుంది అండి?
ఇప్పుడు మీరు హైబ్రిడ్ మామిడి అయితే ఫస్ట్ సంవత్సరమే ఫ్లవర్ రావాలి. ఒకవేళ అంటు కట్టినప్పుడు అంటు కట్టినప్పుడు కిందిది ఒకవేళ అంటే ఏదైతే పీచుతోని వచ్చినటువంటి ఏదైతే ఉంటుందో అది గిటంగా డామినేట్ చేసి పైన ఉన్నటువంటి కొమ్మ వెళ్ళిపోయినట్లయితే దానికి పూత రావడానికి లేట్ అవుతుంది, మంచి రకాలు కూడా రావు.
రాలేదు.
మీరు అది గమనించాలి. ఎక్కడైతే దానికి ఒకదానికి ఒకటి మనం ఏదైతే కడత కడతారో దానికి అది ఒకవేళ పై కొమ్మ కాకుండా కింది పీచుది వచ్చినటువంటిది వచ్చినట్లయితే తప్ప దాన్ని ఒకసారి గమనించి మళ్ళీ దానికి ఒకసారి అంటు కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. మళ్ళీ కట్ చేసి మీకున్నటువంటి పొలంలో ఎక్కడైనా మంచి వెరైటీ కొమ్మ ఉంటే దాన్ని తీసి దానికి కొమ్మ కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ అట్లా కాకుండా ఉన్నా కూడా ఏదైనా కానీ హైబ్రిడ్ రకంలో ప్రతి సంవత్సరం రెండో సంవత్సరం కానీ మొదటి సంవత్సరం నుంచే ఫ్లవర్ వస్తుంది. వచ్చినా కూడా దాన్ని ఫైవ్ ఇయర్స్ వరకు మనం తెంపకుండా ఉంచాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే చెట్టు సైజు మంచి మంచిగా రావాలంటే వెంటనే మనము క్రాప్ తీసుకోవద్దు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అట్లాగా తెంపేసుకుంటూ పూత తెంపేసుకుంటూ వెళ్ళిన తర్వాతనే క్రాప్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే సార్, యాక్చువల్గా వర్షం పడ్డా లేదంటే అకాల వర్షాలు వచ్చినాయి అనేస్తారు, లేదంటే గాలులకు కూడా పిందె పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల దిగుబడుల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది?
అకాల వర్షాలు రావడం వల్ల ఖచ్చితంగా మనకు పంట నష్టం అనేది జరుగుతుంది. ఏ సైజులో ఇప్పుడు పిందె దశలో వచ్చినట్లయితే అది భారీ నష్టం చేకూరే అవకాశం ఉంటుంది, వనగండ్లు పడడం కానీ గాలులు రావడం కానీ. కానీ వీటిని నివారించడానికి కూడా యూరియా మామూలుగా కెమికల్ దాంట్లో అయితే యూరియా స్ప్రే చేస్తారు పిందె రాలకపోవడానికి. కానీ ఇక్కడ మనం ప్రకృతి వ్యవసాయంలో జీవామృతంలో ఆవుమూత్రం ఉంటుంది కాబట్టి దాంట్లో యూరియా పర్సెంటేజ్ చాలా ఉంటుంది. కాబట్టి కొమ్మ యొక్క ఏదైతే కాడ ఉంటుందో దాని గట్టితనం అనేది ఎక్కువగా ఉంటుంది. సహజంగా ఫర్టిలైజర్ చేసినటువంటి ఫర్టిలైజర్ వేసినటువంటి పంటలలో కన్నా మామిడిలో కన్నా ప్రకృతి చేసినటువంటి ప్రకృతి పరంగా ఏదైతే మనం బీజామృతము, జీవామృతము ఇలాంటి పదార్థాలు ఏవైతే స్ప్రే చేస్తున్నామో వాటి వల్ల కాడ గట్టితనం అనేటువంటిది ఎక్కువ అవుతుంది. రాడ రాలడం అనేది అంటే పక్క వేరే కెమికల్లో చేసినటువంటి వాళ్ళకన్నా ప్రకృతి పరంగా ఏదైతే వ్యవసాయం చేస్తున్నామో దాంట్లో రాలడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనకు ప్రకృతి పరంగా వచ్చినటువంటి విపత్తులలో కూడా నష్టము పక్కవాడి చేను కన్నా మనకు చాలా తక్కువ నష్టం వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దాంట్లో ఏమీ అనుమానం లేదు, చాలా తక్కువ నష్టంతో మనం బయటపడతాం.
ఓకే సార్, మనకి మేడ్చల్ నుంచి చిన్నారెడ్డి గారు కాల్ చేశారు. చిన్నారెడ్డి గారు నమస్కారం అండి, సార్తో మాట్లాడండి.
చెప్పండి సార్.
హలో, అదే మామిడి ఆకు ఇప్పుడు బంగారపల్లి, తర్వాత దశేరి
చెప్పండి. బంగినపల్లి దశేరి చెప్పండి.
దశేరి ఈ రెండు వేసినాము. టూ ఇయర్స్ మనం క్రాప్ ఆపచ్చా?
రిపీట్ చేయండి.
టూ ఇయర్స్
చిన్నారెడ్డి గారు మీరు కొంచెం పెద్దగా మాట్లాడతారా? మీ వాయిస్ చిన్నగా వస్తోంది.
ఓకే. అది టూ ఇయర్స్ అయింది చెట్లు పెట్టి, దాంట్లో మధ్యలో కూడా ఏమో తోట వేసుకోవచ్చు అని అంటున్నారు. ఇప్పుడు నేలతల్లి మీ ప్రోగ్రామ్ చూస్తున్నా.
ఓకే చెప్పండి.
హలో,
చెప్పండి, వింటున్నాం.
చెప్పండి చెప్పండి.
అదే అదే టూ ఇయర్స్ క్రాప్ ఆపచ్చా చెట్లకి అంటున్నా మామిడి.
ప్రకృతి విధానంలో సాగు ఏ విధంగా చేయాలి అంటున్నారు?
అయితే ఇక్కడ విషయము చాలామందికి ఏంటంటే జీవామృతము అనేసరికి వాళ్ళకు ఏందనేది తెలియకపోవచ్చు చాలామందికి. ఇప్పటికే చాలామంది రైతులకు దాని మీద అవగాహన ఉన్నది. దేశీయ ఆవు మూత్రంతో తయారు చేసినటువంటి వస్తువులతోని ప్రకృతి వ్యవసాయం చేయవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మనము దీంట్లో బీజ బీజామృతమేమో విత్తన శుద్ధి కొరకు, మా మొక్కల శుద్ధి కొరకు ఏదైతే నాటుతామో తొలినాళ్ళలో దాన్ని ఉపయోగిస్తాము. జీవామృతం అనేది ఆవు పే ఆవు పేడ, ఆవు మూత్రము, ద్విలత ద్విదళ జాతి ధాన్యాల పిండి అంటే శనగపిండి కానీ కందిది కానీ పప్పు జాతి ధాన్యాల పిండి, తర్వాత బెల్లము లేదా చెరుకు పాలు, ఈ నాలుగు వస్తువులతో తయారు చేసేదే జీవామృతం. ఈ జీవామృతం అనేది నేలలో ఇవ్వచ్చు లేదా స్ప్రేగా ఉపయోగించవచ్చు. జీవామృతం తయారు చేసే విధానం అనేక రకాలుగా ఈరోజు మార్కెట్లో ప్రచారంలో ఉంది. అనేక పుస్తకాలలో కూడా దాని యొక్క వివరణ ఉంది. అలాగే దీన్ని ఘనజీవామృతంగా కూడా మనం తయారు చేయొచ్చు. ఘనజీవామృతం అయితేనేమో ఆరు నెలల వరకు దాన్ని వాడొచ్చు. ఈ నీళ్ళతో తయారు చేసే జీవామృతం ఏదైతే ఉంటుందో అది ఏడు రోజుల లోపలనే వాడాల్సి ఉంటుంది. దీనికి కావాల్సిన వస్తువులు నాలుగు: ఆవు పేడ పది కి పది కిలోలు, ఆవు మూత్రం పది లీటర్లు, రెండు కిలోల శనగపిండి, రెండు కిలోల బెల్లము. ఈ నాలుగు వస్తువులతోని రెండు వందల లీటర్ల జీవామృతాన్ని తయారు చేయవచ్చు. ఈ తయారు చేసిన జీవామృతము సుమారు ఒక ఎకరాకి మనకు ఉపయోగపడుతుంది.
ఉమ్.
దీన్ని వాడాలి అనుకున్నటువంటి రైతులు దీని గురించి మొదలు అవగాహన పెంచుకొని, దీన్ని తయారు చేసే విధానంలో అవగాహన పెంచుకొని దీన్ని వాడొచ్చు. అయితే స్ప్రే చేసేటప్పుడు మాత్రం వన్ is to ten అంటే ఈ తయారైన జీవామృతంలో నుంచి పది లీటర్ల జీవామృతంను తీసుకొని వంద లీటర్ల నీటిని కలిపి దాన్ని స్ప్రేగా ఉపయోగించవచ్చు. మరి నెక్స్ట్ స్ప్రే అంటే పంట కాలమును బట్టి, అంటే మనం మామూలు పంటలకు కూడా దీన్ని అన్ని పంటలకు కూడా ఇదే ఎరువు మరియు ఫర్టిలైజర్ ఈ రెండింటికి ఆల్టర్నేట్గా దీన్ని మనము సుభాష్ పాలేకర్ గారు తయారు చేసిర్రు. దీన్ని మనము ఉపయోగించేటప్పుడు ప్ర పంట కాలమును బట్టి ప్రతి నెల ఒకసారి స్ప్రే చేయాల్సి ఉంటుంది. ప్రతి నెల రెండున్నర లీటర్లు పెంచుకోవచ్చు. పది నుంచి పన్నెండున్నర, పదిహేను, పదిహేడున్నర, ఇరవై, ఇరవై రెండున్నర, ఇరవై ఐదు అట్లా థర్టీ లీటర్స్ వరకు కూడా పంట కాలమును బట్టి ప్రతి నెల రెండున్నర రెండు లీటర్లు స్ప్రే చేయొచ్చు.
ఉమ్.
భూమిలో ఇచ్చేటప్పుడు మాత్రం నీళ్లు అంటే భూమిలో తేమ పర్సెంటేజ్ ఉన్నప్పుడు నీళ్లు కట్టినప్పుడు మాత్రమే దీన్ని ఇస్తే పనిచేస్తుంది. కాబట్టి దీన్ని ఉపయోగించే రైతులు దీని మీద మొదలు ఇది ఒక రోజులో ఒక ఎపిసోడ్లోనో ఎక్కడనో చెప్తే అది దాని అవగాహన రాదు. దానికి సంబంధించిన అనేక లిటరే పుస్తకాలు మార్కెట్లో ఉన్నాయి, లేదా ఎవరైనా వ్యక్తిగతంగా కలిసినా కూడా దానికి మనము వివరంగా చెప్పొచ్చు.
ఉమ్. ఉమ్.
కాబట్టి దాని మీద ఫస్ట్ మొట్టమొదట రైతులు ఈ దీని మీద ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలనుకున్నటువంటి రైతులు ఈ జీవామృతము మరియు ఇంకా దీనిపైన నాలుగు రకాల ఉన్నాయి. అంటే జీవామృతంతో పాటు మల్చింగ్, అలాగే మన నీటినిచ్చే విధానం, సామాన్య ఈ నా ఈ నాలుగు విధానాలు బీజామృతము, జీవామృతము, నీటినిచ్చే విధానము మరియు మల్చింగ్, ఈ నాలుగుటి పైన అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఉమ్. ఉమ్.
బీజామృతం అయితేనేమో సీడు ట్రీట్మెంటు, జీవామృతం అయితేనేమో ఆల్టర్నేటివ్ ఆఫ్ ఎరువులు మరియు ఫర్టిలైజరు.
ఉమ్.
ఈ మల్చింగ్ అనేది మనకందరికీ తెలుసు. లైవ్ మల్చింగ్ అంటే అంతర్ పంటలు పెట్టడం, లైవ్ మల్చింగ్ అనేది అంతర్ పంటలు పెట్టడం, లేదా గతంలో పండించినటువంటి వేస్టేజ్ ఏదైతే పంటల వేస్టేజ్ ఉంటుందో దాన్ని నేలపై కప్పి ఉంచడం అనేది మల్చింగ్ అనేది ఒకటి వస్తుంది.
ఉమ్.
అదొకటి. రెండు, నీటినిచ్చే విధానం.
సార్, మనకి కుమారస్వామి గారు ఇందాక నుంచి లైన్లో ఉన్నారు. ఆ రైతు సోదరితో మాట్లాడదాం.
సార్
సార్ కుమారస్వామి గారు నమస్కారం అండి. మీ సందేహం ఏంటో సదానంద రెడ్డి గారిని అడగండి.
సార్ కొద్దిగా మామిడి తోటలు పూత వస్తలేదు సార్.
ఓకే, చెప్పండి.
హలో, పూత పూత వస్తలేదు మేడం.
పూతకొస్తట్లేదు మామిడి తోట, మామిడి చెట్లు.
ఇక్కడ చుట్టుపక్కల మొత్తం పది ఐదు గుంటలు పది గుంటలు గుంటలు అందరం పెట్టుకున్నాం కానీ ఈ సంవత్సరం ఏం వస్తలేదు సార్. పూతలు అసలుకే వస్తలేవు.
ఈ సంవత్సరం పూతలు రావట్లేదని అడుగుతున్నారా?
మామిడి తోటలు పూతలు అసలుకే వస్తలేవు సార్.
అయితే ఈ సంవత్సరము మనకి చలి తక్కువగా ఉండడం మేజర్ కారణం అండి. ఎప్పుడైతే చలి ఎక్కువగా ఉంటుందో అప్పుడు పూతలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. మరొక మరొకటి ఏంటంటే ఇంకా పూతలు రావడానికి అవకాశం ఉంది. కాలంలో కొద్దిగా మార్పు రా రావడం కారణంగా చలి అనేది సంక్రాంతి కన్నా ముందు ఎక్కువగా చలి ఉన్నట్లయితే జనవరి, డిసెంబర్ జనవరిలోనే మనకు పూతలు రావాల్సి ఉండే. కానీ ఇప్పుడు పూతలు రావడం ప్రారంభమైంది. ఎట్లా వచ్చినా కూడా ఈ సంవత్సరం పూతలు అనేది తగ్గడం అనేది తగ్గడం కావడానికి రెండు కారణాలు. ఒకటి వర్షాలు సరిగా లేకపోవడం, చివరి వర్షాలు పడడం, చలి తక్కువగా ఉండడం అనేది కారణము. ప్రకృతిలో వచ్చిన మార్పు తప్ప దీంట్లో మనం చేయాల్సినటువంటిది కూడా ఏం లేదు. ప్రకృతి పరంగా ఎవరైతే ఈ మనం ఇందాక చర్చించినటువంటి స్ప్రేలను కానీ వాడినట్లయితే వాళ్ళకు కొద్దిగా రిజల్ట్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, నెక్స్ట్ మనకి రంగారావు గారు ఏలూరు నుంచి కాల్ చేశారు. రంగారావు గారు నమస్కారం అండి, మీ సందేహం ఏంటో సదానంద రెడ్డి గారిని.
నమస్తే అండి. నమస్తే నమస్తే మేడం.
నమస్తే
మా పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న హెచ్ఎంటి వారికి పూర్ణ శుభాకాంక్షలు సార్.
చాలా సంతోషం అండి, అందుకని మీకోసం అని చెప్పేసి ప్రతిరోజు నేలతల్లి కార్యక్రమాన్ని సాయంత్రం పూట కూడా ప్రసారం చేయడం జరుగుతోంది.
స్పెషల్ నేను చాలా చాలా ఆసక్తితో చూస్తున్నాను సార్ మేడం గారు.
ధన్యవాదాలండి. మీ సందేహం ఏంటో సదానంద రెడ్డి గారిని అడగండి.
సార్ సదానంద రెడ్డి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి, చెప్పండి.
సార్ మాకు లేడీస్ మేము హైటెన్సీ పునాస మామిడి వేద్దామని అనుకుంటున్నాను సార్.
పునాస మామిడి.
ఆహా, అంటే
పునాస మామిడి అండి,
అంటే రెండు సీజన్ రెండు సీజన్లో వచ్చేదా?
పునాస మామిడి వేద్దాం అనుకుంటున్నాను సార్. అవును సార్.
అయితే అది మార్కెటింగ్ ఒకటి మీరు వెతుక్కోవాల్సి వస్తుంది. దాంట్లో ప్రాబ్లమ్స్ కూడా వర్షాకాలము వచ్చినటువంటి దాంట్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి సీజన్ కాకుండా మనకు మార్కెట్ దొరుకుతుందా లేదా అనేటువంటిది ఒకటి మీరు ఆలోచించుకోవాలి. దాంట్లో ఉన్నటువంటి రాయల్ స్పెషల్ అనే రకం కానీ లేకపోతే బారామతి అనే రకాలు ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి. ఇంకా కొత్త వెరైటీస్ ఏమైనా వచ్చింటే నాకైతే దాని మీద పెద్దగా తెలియదు ఇంకా కొత్త వెరైటీస్ వచ్చినటువంటి విషయము. ఒకవేళ మీరు వాటిని చేసినట్లయితే మీది వైపు ఏమైనా ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయా, మామిడికి ప్రాసెస్ చేసి మామిడి కాయను ప్రాసెస్ చేసే యూనిట్స్ ఏమైనా ఉంటే అది మార్కెట్ మీకు అవగా అవకాశం ఉండి అవగాహన ఉంటే ఖచ్చితంగా వాటిని మీరు చేయొచ్చు, దాంట్లో ఏం అనుమానం లేదు. దాన్ని కూడా ప్రకృతి పరంగా ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో కూడా మీరు చేసుకోవచ్చు, దాంట్లో ఏమి అనుమానం లేదు, దాన్ని చేయొచ్చు, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు.
ఓకే సార్, మనకి నెక్స్ట్ పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అంజిబాబు గారు కాల్ చేశారు. అంజిబాబు గారు నమస్కారం అండి, మీ సందేహం ఏంటో సదానంద రెడ్డి గారిని అడగండి.
అయ్యా నమస్తే అండి, సదానంద రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి, చెప్పండి.
మాదంతా మెట్ట ప్రాంతం అండి, ఎక్కువ నీటి వసతి ఉండదు,
వాటర్ ఉండదు.
ఆ వాటర్ ఉండదు. మరి దీనికి ఏం సాగు మన సేంద్రీయ వ్యవసాయం చేయించండి మా మామిడి తోటకి.
చేయొచ్చండి. ఇప్పుడు మొక్కలు మీకు ఆల్రెడీ తోట ఉందా, వేయాలనుకుంటుర్రా?
మామిడి తోట వేసే ఉందండి ఆల్రెడీ. కానీ ఏమైందంటే సమస్య ఇక్కడ ఈ మామిడి తోటలన్నీ కూడా పోతలకి ఎక్కువ ఎంత మంది కొడితే అంత మంచిదని చెప్పి ఎక్కువ నాలుగైదు సార్లు మందులు కొట్ట కొడుతు కొట్టిస్తున్నారు అందరూ కూడా.
ఇప్పుడు నీటి పరిస్థితి ఏంది? నీళ్ళు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా? నీళ్ళు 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 లేవు.
నీళ్లు పడితే మెట్ట ప్రాంతంలో నీళ్లు లేవండి. చింతలపూడి ఎత్తిపోతల పథకం ఏదో ఇస్తా ఉన్నారు కానీ అది కూడా ఏమి ఇవ్వలేదండి.
సరే, అయితే
అయితే ఈ ఈ లేకపోవడం వల్ల, ఈ మందు కొట్టడం వల్ల ఇప్పుడు మొత్తం ఈ చుట్టుపక్కల మొత్తం ప్రాంతం అంతా కూడా మాడిపోయి మొత్తం అందరూ కూడా నష్టపోయారండి. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇంచుమించు రెండు మూడు సార్లు మందులు కొట్టడం, ఆ పోత రాలిపోయే పరిస్థితి రావడం, ఏదో ఎంతో కొంత తగినమ్ముకోవడం, కొన్నోడు కూడా పేజీ పెట్టడం ఇలా అవుతుందండి మా మెట్ట ప్రాంతం చింతలపూడి. దీనికి ఏంటి పరిష్కారం? ఈ మందులు కొట్టకుండా సేంద్రీయ వ్యవసాయం చేయడానికి అవకాశం ఉంటుందా?
చేయడానికి ఉంటుంది. మెట్ట ఉన్నటువంటి నేలలో నీళ్లు లే అవైలబుల్గా లేనటువంటి వాళ్ళు చెట్టుకు చెట్టుకు దూరంగా ఉన్నటువంటి మధ్యలో ఒక కాలువ తీయాలి. ఆ కాలువలో వర్షాకాలం నీటి నిల్వ ఉండే విధంగా మనము చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే చెట్టు నుంచి రాల రాలినటువంటి కాయలు కానీ, రెమ్మలు కానీ, కొమ్మలు కానీ, ఆకులను కానీ దీంట్లో ఈ కాలువలో జమ చేసి దానిపైన జీవామృతం వర్షాకాలంలో ఇవ్వడం ద్వారా నీటిని, కావలసినటువంటి నీటిని వర్షాకాలమే చెట్టుకు అందించినట్లయితే కూడా మెట్ట ప్రాంతాలలో కూడా మనము మా అధిక దిగుబడులను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సేంద్రియ పదార్థము ఎప్పుడైతే మనము జమ చే దాన్ని అక్కడ హ్యూమస్ ఎప్పుడైతే తయారవుతుందో మీరు ఈ దీంట్లో జీవామృతంతో పాటు ఈ మల్చింగ్ చేసే విధంగా, అంటే ఈ చెట్టు నుంచి వచ్చి జార విడిచినటువంటి కాయలను, పండ్లను, పక్షులు కొట్టినటువంటి పండ్లను, ఆకులను, రెమ్మలను అన్నింటిని కూడా ఈ కాలువలో వేసి ఒక ఫీటు ఫీటున్నర త్రొవ్వి దానిపైన జీవామృతం చల్లుకుంటూ నిల్వ ఉంచి నీటిని నిల్వ ఉంచినట్లయితే అధిక దిగుబడులు తీసుకోవడానికి మెట్ట పొలాలలో కూడా మామిడికి అవకాశం ఉంటుంది. ప్రకృతి పరంగా ఏదైతే మనం ఇందాక అనుకున్నటువంటి స్ప్రేలు అయితే ఉన్నాయో రెండున్నర రెండున్నర లీటర్లు ఏ విధంగా అయితే పెంచుకుంటూ స్ప్రే చేయాలనో వన్ is to ten తోని ప్రారంభించి దానిని ఇయర్ లాంగ్ అంటే పన్నెండు నెలలు కూడా ప్రతి నెలకు ఒక్కసారి మామిడిపై స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. వర్షాకాలంలో మాత్రం అడుగున కూడా జీవామృతం ఇచ్చినట్లయితే తప్పకుండా మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి. మామూలు ఎక్కడైతే నీటి వసతి ఉన్న దగ్గర వచ్చినటువంటి రిజల్ట్ ఏదైతే వస్తుందో ఇక్కడ ఇంకెక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. నీరు తక్కువగా ఉంటుంది కాబట్టి దీంట్లో పండ్లలో తీపిదనం అనేది కూడా ఎక్కువగా వస్తుంది. దాని ద్వారా కూడా మనం మార్కెటింగ్ ఈజీగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, మనకి శ్రీకాకుళం నుంచి శేషగిరిరావు గారు కాల్ చేశారండి. శేషగిరిరావు గారు నమస్కారం అండి. మీ సందేహం ఏంటో సదానంద రెడ్డి గారిని అడగండి.
నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్కారం, చెప్పండి.
ఇప్పుడు మాకు పరి కాయ ముదిరిన తర్వాత టెంకలో పురుగు వచ్చి పొందాల పురుగు అయిపోతుందండి.
శేషగిరిరావు గారు కొంచెం పెద్దగా మాట్లాడతారా ప్లీజ్?
కాయ నుంచి ముదిరి ముదిరిన కాయ నుంచి టెంకలో నుంచి పురుగు వస్తుంది.
ఓకే, టెంకలో నుంచి పురుగు వస్తోంది.
అది మొత్తం పండిపోయిన తర్వాత ఆ పురుగు ఏమి బయటకు వచ్చేస్తుంది. దానికి దానికి నివారణ చర్యలు ఏంటి ఉన్నాయా?
ఓకే, టెంకలో పురుగు నివారణకు ఎటువంటి జాగ్రత్తలు చేపట్టాలి, అంతేనా శేషగిరిరావు గారు మీ సందేహం?
అవునమ్మా.
ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళము ఎప్పుడైనా కానీ పురుగు అంటే ఈ పెస్ట్ కంట్రోల్ చేయడానికి ఆగస్టు సెప్టెంబర్ మాసంలో పురుగులన్నీ కూడా లార్వా దశలో ఉంటాయి కాబట్టి అప్పుడే మనం తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక్క వారము డిస్టెన్స్లో వేప కషాయం కానీ వేప నూనెను కానీ ఈ చెట్ల పైన రెండు ద ఒక ఏడు రోజుల లోపల రెండు సార్లు స్ప్రే చేయ ఆగస్టు సెప్టెంబర్ మాసాలలో రెండు సార్లు, ఆగస్టులో ఒక రెండు సార్లు, సెప్టెంబర్లో రెండు సార్లు వేప కషాయం కానీ వేప నూనెను కానీ దానిపైన స్ప్రే చేసినట్లయితే వాటి యొక్క ఉధృతి, పురుగుల యొక్క ఉధృతి అనేది రాదు. రెండవది, మనము ఎప్పుడైతే టెంక కాయ తయారైన తర్వాత కూడా వేప కషాయాన్ని కానీ వేప నూనెను కానీ స్ప్రే చేసుకోవాల్సినటువంటిది తప్పకుండా ఉంటుంది. పురుగులు ఎప్పుడైతే పండ్లు వచ్చే వరకు మనం వెయిట్ చేయకుండా దానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలన్నీ కూడా ముందే పూత రాకన్నా ముందు నుంచి కూడా డిసెంబర్ మాసం నుంచి మనం కార్యక్రమాలు మొదలు పెట్టాల్సింది ఉంటుంది. డిసెంబర్ మాసంలో తోటను మొత్తం కలియదున్నడం, తర్వాత కాండానికి ఒక జి ఒక ప్లాస్టిక్ పేపర్ చుట్టి మట్టి పట్టీలాగా తయారు చేసి దానిపైన ప్లాస్టిక్ పేపర్ను పెట్టి దానిపైన జిగురు అంటించినట్లయితే భూమి ద్వారా వచ్చేటువంటి పురుగులు మధ్యలో ఆ జిగురుకు అంటుకొని పోయి చెట్టుపైకి పాకకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే టెంకలో తయారయ్యే పురుగు ఏదైతే వీరు పర్టికులర్గా అడుగుతున్నారో దానికి అది వచ్చిన తర్వాత అది పండు కాయ అయిన తర్వాత అది స్టార్ట్ అవుతుంది స్టార్ట్ కా దానికి స్టార్ట్ కాకుండా ఉండాలంటే ఈ డిసెంబర్ మాసం నుంచే దానికి సంబంధించినటువంటి చర్యలన్నీ తీసుకోవడం, పురుగులన్నిటినీ రాకుండా ఉంచడం. అలాగే ముఖ్యంగా ఇంకొక పని ఏం చేయాలంటే అంతర పంటలు కంపల్సరీగా మామిడి తోటలో అంతర పంటలు అనేటువంటి వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే
ఎప్పుడైతే అంతర పంటలు వేస్తామో ఈ ఉధృతి అనేది తగ్గుతుంది ఖచ్చితంగా. ఈ అంతర పంటలు వేయడం ద్వారా దాన్ని అన్ని రకాల పురుగులను, ఇదే అని కాదు, అన్ని రకాల పురుగులను కానీ మిగతా అనేక రకాల రకరకాల పురుగులు ఏవైతే వస్తున్నాయో వాటిని నివారించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, thank you అండి. కర్నూలు నుంచి హనుమంత్ రెడ్డి గారు కాల్ చేశారండి. హనుమంత్ రెడ్డి గారు నమస్కారం అండి. మీ సందేహం ఏంటో సదానంద రెడ్డి గారిని అడగండి.
నమస్తే అమ్మా, అన్నతోటి మాట్లాడతాను,
నమస్తే అండి.
మాట్లాడండి.
సదానంద రెడ్డి గారితో. హలో నమస్తే అన్న,
నమస్తే అండి. నమస్కారం అండి. చెప్పండి
నేను కర్నూలు జిల్లా ఆత్మకూరు బై ప్రొఫెషనల్గా అడ్వకేట్ను.
చెప్పండి.
నేను కొద్దిగా సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ను, కొంచెం నిదానంగా మాట్లాడతాను.
చెప్పండి అమ్మ, చెప్పండి సార్, చెప్పండి.
రెండు ఎకరాలు మాకు సిద్ధాపురం అని మాకు లిఫ్ట్ ఇరిగేషన్ వచ్చింది. దాని కింద మేము వరి బ్లాక్ గ్రామే వేసేది, ఇంకా వేరే పంటలు కూడా వేస్తాం అనుకోండి. ఈ రెండు మెయిన్. ఇప్పుడు ఫార్టీ డేస్ అయింది బ్లాక్ గ్రామ్ వేసి మినిమం. అందరివి నీళ్లు ఒకసారి రెండు సార్లు పెట్టుకుంటే వడలిపోయినాయి. నేను నలభై రోజుల వచ్చే వరకు ఇంకా ఎల్లుండి నీళ్లు పెడదామని ఉండా. ఆ వడలిపోవడానికి ఏం కారణం అని అడుగుతున్నారు. నేను ఇది న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నా, ప్యూర్లీ న్యాచురల్ ఫార్మింగ్, సుభాష్ పాలేకర్ దాన్ని ఫాలో అయ్యి. మళ్ళీ ఈ రైతులు అడుగుతున్నారు ఇది ఎందుకు వడలిపోతుంది, ఎండిపోతున్నాయి, నీళ్లు పెట్టినారు అని. వాళ్ళంతా కెమికల్సే చేసేది, నేను ఒక్కరిని ఇది న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నా. ఇప్పుడు నలభై రోజులప్పుడు పెడితే బాగుంటుంది నీళ్లు అని చెప్పేసి.
మీరు ముందు ఏ పంట వేశారు హనుమంత్ రెడ్డి గారు?
మినుములు
Black gram, black gram మినుము.
okay, మినుము మినుము పంట వేశారు. పంట వడలిపోతుంది, దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ముఖ్యంగా ఇప్పుడు నాకు పెద్ద మినుముల పైన అవగాహన లేదు.
మినుము గురించి మనం హనుమంత్ రెడ్డి గారు, మన కార్యక్రమం వచ్చేసి మామిడి సాగులో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండి.
అవునవును అవును.
ధన్యవాదాలు కాల్ చేసినందుకు. ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఎంతగానో ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సమయాభావం వల్ల అన్ని కాల్స్ని తీసుకోలేకపోయాం, క్షమించాలి రైతు సోదరులందరూ. మరి మీకోసమే ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాము. మొదటి రోజు చాలా కాల్స్ వచ్చాయి కాబట్టి సమయాభావం వల్ల మీ కాల్స్ మేము స్వీకరించలేకపోయాం. ఈ విషయంలో మమ్మల్ని క్షమించాలి. అండ్ సదానంద రెడ్డి గారు, మామిడి తోటలో రైతు సోదరులు అడుగుతున్నటువంటి సందేహాలకు చాలా చక్కని పరిష్కార మార్గాలు చూపించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
ఇది ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమం. నమస్తే.